భారతీయ జనతా పార్టీ. హిందూ ధర్మాన్ని కాపాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. హిందూ ధర్మాన్ని కాపాడేస్తే, హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తే, హిందూ దేవుళ్ళని కించపరచ చేస్తే బరాబర్ భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటాం. నీ సంగతి తెలుస్తున్న విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. కమ్యూనిస్టు పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ హిందూ సమాజాన్ని హేళన చేస్తూ కేవలం 12% ఉన్న మైనార్టీల కోసం కక్కుర్తిపడి మైనార్టీ సంతుష్టీకరణ విధానంలో ఇస్తున్న పార్టీలకు గుణపాఠం చెప్పాలన్నా వద్ద ఒక్కసారి భాగ్యనగర్ ప్రజలు ఆలోచించండి. భాగ్యనగరాన్ని భాగ్యనగర్ అవుదామా, భాగ్యనగరాన్ని పాత బస్తీగా మారుతామా? ఒక్కసారి భాగ్యనగర్ ప్రజలు ఆలోచించండి. ఈ ఎన్నికలు దేశభక్తులకు దేశ ద్రోహులకు జరుగుతున్న యుద్ధం. దేశభక్తుల వైపు మీరుంటారా, దేశ ద్రోహులకి ఎలా భాగ్యనగర్ లో స్థానం ఇస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఎస్, ఛత్రపతి శివాజీ, బాబాసాహెబ్ అంబేద్కర్, సర్దార్ పటేల్, వీర సావర్కర్, తాంత్యా తోపే, ఇలా స్వామి వివేకానంద వారసులుగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మీ ముందుకు అభ్యర్థులుగా వస్తున్నారు. Osama bin Laden, Afzal Guru, Yakub Memon, Aurangzeb, Babur, Akbar వారసులుగా ఇలా టిఆర్ఎస్ పార్టీ, ఎంఐఎం పార్టీ నాయకులు అభ్యర్థులుగా మీ దగ్గరకు వస్తున్నారు. వాళ్ళు కావాలన్నా మేము కావాలన్నా భాగ్యనగర్ ప్రజలు ఆలోచించండి. ఇదే కార్పొరేషన్ గడ్డ మీద, ఇదే కార్పొరేషన్ మీద కాసేపు జెండా రెపరెపలాడన్నా, ఇలా పింకు కలర్ జెండా, పచ్చ జెండా రెపరెపడాలన్నా ఒక్కసారి భాగ్యనగర్ ప్రజలు ఆలోచించండి. ఇవాళ మైనార్టీల పేరుతోని కక్కుర్తి, వాళ్ళ ఓట్ల కక్కుర్తి పడి ఎలా హిందూ సమాజాన్ని కులాల పేరుతోని, వర్గాల పేరుతోని, వర్ణాల పేరుతోని, సంస్థల పేరుతోని, సంఘాల పేరుతోని చీల్చి ఎట్టి పరిస్థితుల్లో అడ్డదారులో గెలవడానికి ఇలా టీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ప్రయత్నాన్ని ఒక్కసారి భాగ్యనగర్ ప్రజలు గుర్తుంచుకోవాలి. మేము ఏ మతానికి వ్యతిరేకం కాదు, ఏ వర్గానికి వ్యతిరేకం కాదు. ఇదే ముఖ్యమంత్రి అన్నాడు, నేనే నిక్కర్సైన హిందును, నేనే భయంకరమైన హిందును, నేనే నిజమైన హిందును, నేనే యాగాలు చేస్తా, నేనే పూజలు చేస్తా, నాకంటే హిందువు ఎవడన్నాడు. ఇలా 15 నిమిషాలు సమయం ఇస్తే, 15 నిమిషాలు సమయం ఇస్తే హిందువులను నరికి చంపుతానని పార్టీతోని చెట్టపట్టలేసుకున్న నువ్వు నిజమైన హిందువో ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. కరీంనగర్ గడ్డ మీద హిందుగాళ్ళు బొందుగాలంటే నేను తీసుకుపోయి బొందబెట్టిన సందర్భాన్ని ఒక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. తెలంగాణ ఉద్యమంలో ఏనాడు పాల్గొన్న పార్టీ ఎంఐఎం పార్టీ, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించిన పార్టీ ఎంఐఎం పార్టీ, హిందువులను కించపరిచే పార్టీ ఎంఐఎం పార్టీ, హిందూ దేవులను అవమానపరిచే పార్టీ ఎంఐఎం పార్టీ. వాళ్ళ హిందువులు ఆరాధ్య దైవంగా భావించే గోమాతను వధించే పార్టీ ఎంఐఎం పార్టీ, ఉగ్రవాదుల శవయాత్ర నిర్వహించే పార్టీ ఎంఐఎం పార్టీ, ఉగ్రవాదుల సంతాప సభ నిర్వహించే ఎంఐఎం పార్టీ. వాళ్ళ ఆ పార్టీతో చట్టపట్టాలు వేసుకుంటే నేను నిజమైన హిందూగా హిందూ సమాజం ఏ విధంగా గుర్తిస్తుందో ఒక్కసారి ముఖ్యమంత్రి ఆలోచించుకోవాలి. అందుకే సోదరులారా, మంచి అవకాశం భాగ్యనగర్ ప్రజలకు వచ్చింది. దుబ్బాకలో తెలుసు ఎలా, దుబ్బాకలో ఎలా ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వం చూసి నరేంద్ర